ఒక యూనివర్సిటీలో సోషల్ సైన్సెస్ విద్యార్థులుండే హాస్టల్లో దొంగతనం జరిగింది. హాస్టల్ విద్యార్థులు మొత్తం మీదనైతే దొంగను పట్టుకున్నారు. ఆ యూనివర్సిటీ సోషల్ సైన్సెస్కు చాలా మారుపేరు. సామాజిక social sciences, economics, sociology, political science, psychology ఇలా అనేక రకాల సోషల్ సైన్సెస్లో చాలా అధ్యయనం చేసి పరిశోధన చేసి విద్యార్థులుండే హాస్టల్. ఈ దొంగ దొరకడంతోనే దొంగను పట్టుకున్నారు. ఆ హాస్టల్ సెమినార్ హాల్లోకి తీసుకెళ్ళారు. దొంగను కూర్చుండబెట్టారు. మిగతా విద్యార్థులంతా హాజరయ్యారు. ఇక వారి అలవాటు, ప్రపంచంలో ఏ పరిణామం వచ్చినా అందరూ కూర్చొని ఆ పరిణామాన్ని చర్చిస్తుంటారు. అది కేంద్ర బడ్జెట్ కానీ, అది ఇజ్రాయెల్ గాజా వార్ కానీ, అది ప్రపంచ ఎకానమీ కానీ, ఇలా చర్చించడం వారికి అలవాటు. అందుకే దొంగ దొరకడంతో దొంగ కూర్చుండబెట్టారు. దొంగను ప్రశ్న ప్రశ్నిస్తూ వారు వారు కూడా చర్చించుకోవడం మొదలుపెట్టారు. అసలు నీవు ఎందుకు దొంగతనం చేయాల్సి వచ్చింది? ఇది నీ సామాజిక కారణాలు ఏమైనా ఉన్నాయా? నీ కుటుంబ సవాళ్ళు ఏవైనా ఎదుర్కొంటున్నావా? మానసిక అశాంతి వల్ల దొంగతనం చేశావా? దొంగతనం చేసడానికి నీ పేదరికం కారణమా? నీ ఆర్థిక ఇబ్బందులు కారణమా? లేదా నువ్వు పని చేయడం ఓపిక లేక దొంగతనం చేస్తున్నావా? పని ఉండి కూడా దొంగతనం చేస్తున్నావా? నువ్వు ఎక్కువ కన్జంప్షన్కు అంటే వస్తువులు సేవలు వినిమయం చేయాలి కనుక నీకు ఉన్న ఖర్చులకు తగిన ఆదాయం లేక దొంగతనం చేస్తున్నావా? అంటే నీవు లగ్జరీ కన్జంప్షన్కి అలవాటు పడ్డావా? విలాస వస్తువులను కొనడానికి అలవాటు పడి అందుకు సరిపోయిన ఆదాయం లేక దొంగతనం చేస్తున్నావా? నీ కుటుంబ నేపథ్యం ఏంటి? నువ్వు బాలుడుగా ఉన్నప్పుడు ఫ్యామిలీ క్రైసిస్ ఎదుర్కొన్నావా? ఒక క్యావోటిక్ చైల్డ్హుడ్ అంటే గందరగోళమైన బాల్యం కూడా నీ దొంగతనానికి కారణమా? ఇలా అనేక అంశాలను దొంగను ప్రశ్నించడం మొదలుపెట్టారు. ఒక్కొక్కరు ఒక్కొక్క కోణం నుంచి. ఎకనామిక్స్ వాళ్ళు వచ్చి పేదరికం, అసమానతలు, చుట్టూ ఉన్న ఆర్థిక పరిస్థితులు, ఉద్యోగ భద్రత, అభద్రతా భావము, భవిష్యత్తు పైన అనుమానము, ఆదాయము ఖర్చుల మధ్య తేడా, అప్పుల ప్రభావము, ఇవి దొంగతనానికి దోహదం చేశాయని ఎకనామిక్స్ వాళ్ళు పరిశోధించారు. సోషియాలజీ వారు దొంగతనానికి సామాజిక నేపథ్యానికి ఏమైనా సంబంధం ఉందా? ఏ సామాజిక స్థితిగతుల్లో పెరిగారు? సమాజంలో ఆయన అణచివేతకు గురయ్యాడా? సో కారణం ఏంటి? ఎందుకు దొంగతనం చేయాల్సి వచ్చింది? తన చుట్టూ ఉన్న అసమానతలను చూసి కసిగట్టాడా? So the sociological aspects of theft, దొంగతనానికి ఉన్న సామాజిక కారణాలు వాళ్ళు విశ్లేషించారు. సైకాలజీ వాళ్ళు వచ్చి దొంగ మానసిక స్థితి ఏంటి, దొంగ సహజ స్వభావమా ఇది, లేదా ఇతరుల ప్రభావమా, ఏదైనా తోటి దొంగల ప్రభావం ఉందా అని సైకాలజీ వాళ్ళు దాన్ని ఆయన ఆయన దొంగతనాన్ని స్టడీ చేయడం మొదలుపెట్టారు. ఇలా ఒక్కొక్క సామాజిక శాస్త్ర విభాగం వాళ్ళు వచ్చి ఆ దొంగ వెనకాల ఉన్నటువంటి అనేక కోణాల్ని ఆవిష్కరించడం మొదలుపెట్టి ఆయనతో మాట్లాడిస్తూ మాట్లాడుతూ వాళ్ళు వాళ్ళు చర్చిస్తున్నారు. ఇలా రెండు మూడు గంటలు గడిచిన తర్వాత ఆ దొంగ దండం పెట్టి, మీరు దయచేసి నన్ను పోలీసులకు అప్పచెప్పండి అన్నాడు. ఎందుకంటే ఆ పోలీసులు థర్డ్ డిగ్రీ కన్నా ఇది ఇంకా టార్చరస్గా ఉంది అని, మీరు ఈ ప్రశ్నలు అడుగుడు, నేను సమాధానాలు చెప్పుడు, ఇది మరింత ఇబ్బందికరంగా ఉంది. ఆ పోలీసు వాళ్ళు చూపెట్టే ట్రీట్మెంటే ఇంకాస్త మానవీయంగా ఉంటుందేమో, అందువల్ల దయచేసి నన్ను పోలీసులకు అప్పచెప్పండి. ఇలా మీ ప్రశ్నలతో, మీ మాటలతో, మీ రకరకాల కోణాల్లో పరిశోధనతో నన్ను హింసించకండి అని ఆ దొంగ వేడుకుంటాడు. ఇది ఒక ఉదాహరణ. ఈ ఉదాహరణ ఏం చెప్తోంది? సైకా కమ్యూనికేషన్ సైన్స్లో రెండు కాన్సెప్ట్స్ ఉన్నాయి. ఒకటి ఇన్ఫర్మేషన్ ఓవర్లోడ్, రెండు కమ్యూనికేషన్ ఓవర్లోడ్. అంటే మీకు ఇన్ఫర్మేషన్ అయినా కమ్యూనికేషన్ అయినా అతిగా ఉన్నప్పుడు స్ట్రెస్గా ఫీల్ అవుతారు, బర్న్అవుట్ అవుతారు, ఎబిలిటీ టు అండర్స్టాండ్ తగ్గిపోతుంది. దీన్ని కమ్యూనికేషన్లో ఎనాలసిస్ పెరాలసిస్ అంటారు. అంటే ఆ మనిషి ఎనలైజ్ చేయ చేయడానికి కూడా శక్తిని కోప కోల్పోతాడు. టూ మచ్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ అనేది రివర్స్ ఫలితాలను ఇస్తుంది, టూ మచ్ ఆఫ్ కమ్యూనికేషన్ అనేది నెగిటివ్ ఫలితాలు ఇస్తుంది. సో ఇదొకటే కాదు, నాకు ఇంకో అనుభవం కూడా. నక్సలైట్లతో రాష్ట్ర ప్రభుత్వం చర్చలు జరిపాయి. చర్చలు జరుపుతున్న సమయంలో వాళ్ళు అనేక మంది మంత్రులు, రాజకీయ నాయకులు వారితో సమావేశాలు కావాల్సి వచ్చింది. నేను అడిగాను ఆ నక్సలైట్ నాయకులు ఒకరిని, నేను కూడా అప్పుడు కాల్పుల విరమణ కమిటీలో ఉన్నాను, సీజ్ ఫైర్ మానిటరింగ్ కమిటీలో. అందువల్ల నేను నా నాకు ఒకరోజు కలిసే అవకాశం ఉంటే అడిగాను, ఏంటి ఎలా ఉంది, మీరు ఇప్పటిదాకా అడవుల్లో ఉన్నారు కదా, ఈ civilian political leadership, democratic political లీడర్షిప్తో మీరు ఇంటరాక్ట్ అయింది చాలా తక్కువ కదా, సో ఈ పొలిటికల్ లీడర్షిప్తో ఇంటరాక్షన్ ఎలా ఉంది అని అడిగారు. సో వాళ్ళు నవ్వుతూ ఒక ఆయన అన్నాడు నాతోని, సరే ఈ నాయకులు ఉపన్యాసాలు వినడం కన్నా ఆ సాయుధ పోరాటమే మాకు సుఖంగా అనిపిస్తున్నది సార్.
ఈ వీరు గంటలు గంటలు మా మాకు ఉపన్యాసాలు ఇస్తున్నారు, దానికన్నా ఆ అడవుల్లో ఆయుధాలు పట్టుకుని తిరగడమే హాయిగా ఉంది అన్నాడు. అంటే మన నాయకుల ఉపన్యాసాల దాడి ఏ రకమైన భావన ఆ నక్సలైట్ నాయకులకు కలిగించిందో ఉదాహరణ. మీకు మూడు ఉదాహరణ చెప్తాను. నేను యూనివర్సిటీలో చదువుకుంటున్న రోజుల్లో ఓ విద్యార్థి సంఘం నాయకులు, విద్యా రెండు విద్యార్థి సంఘాల మధ్య భౌతిక ఘర్షణ. ఒక విద్యార్థి సంఘానికి చెందిన నాయకుడు శంకర్ అనే అతన్ని మరో విద్యార్థి సంఘం నేతలు కొట్టారు. అది వాస్తవంగా అందరూ కలిసి ఒకే సంఘంలో ఉండేవారు. సంఘం చీలిపోయింది. చీలిక నేపథ్యంలో శంకర్ ఒక వర్గం వైపు ఉన్నాడు, ఇంకో వర్గం వాళ్ళ శంకర్ని కొట్టారు. నేను యూనివర్సిటీ హాస్టల్లో ఉన్నాను. పిల్లలంతా శంకర్ పట్ల సానుభూతి, ఎందుకంటే మంచి పిల్లవాడు, బుద్ధిమంతుడు అని పేరు, పది మందికి ఉపయోగపడతాడు, సహకరిస్తాడు అని మంచి నాయకుడు అని పేరు. అందువల్ల శంకర్ పట్ల వ్యక్తిగతంగా సంఘంతో సంబంధం ఉన్నా లేకపోయినా సానుభూతి వ్యక్తమైంది. అన్యాయంగా కొట్టారయ్యా, మంచోడు, అలా కొడతారు, నిన్నటిదాకా కలిసే ఉన్నారు కదా, ఇలా సంఘం చీలిపోవడంతోనే ఫిజికల్గా అటాక్ చేసుకోవడం ఏంటి అని మొత్తం సానుభూతి అంతా శంకర్కు, ఆ శంకర్ రిప్రజెంట్ చేసే సంఘానికి ఉంది. ఇక కొంతసేపు అయ్యాక ఆ శంకర్ తరఫున సంఘం వారు ఒక పోస్టర్ పెట్టారు. ఆ పోస్టర్ను చాలామంది చదివారు శంకర్ పట్ల సానుభూతితో. చదివిన తర్వాత మంచి పని చేశారు, కొట్టకుండా ఏం చేస్తారు శంకర్ను అన్నారు. నాకు ఆశ్చర్యం వేసింది. అప్పటిదాకా శంకర్ పట్ల సానుభూతి చూపిన వారు ఇప్పుడు శంకర్ కొట్టకపోతే ఏం చేస్తారు అంటున్నారు. అంటే what has big what has gone wrong అని నేను కూడా వెళ్ళి ఆ పోస్టర్ చదివాను. ఆ పోస్టర్ ఏమని రాశారంటే, అమెరికన్ సామ్రాజ్యవాదం, రష్యన్ సోషల్ సామ్రాజ్యవాదం ప్రపంచాన్ని దోచుకుంటున్న వేళ భార భారత తృతీయ ప్రపంచ దేశాల పాలక వర్గాలు ఈ రెండు రకాల సామ్రాజ్యవాదాలతో దోబూచులాడుకుంటున్న వేళ భారతదేశంలో దళారి బుర్జువా వర్గం నాయకత్వంలో ఉన్నటువంటి పాలక వర్గం ఫాసిస్టు నిర్బంధాన్ని విధిస్తున్న వేళ ఇందిరాగాంధీ ప్రభుత్వం, ఎన్టీఆర్ ప్రభుత్వం అర్ధ ఫాసిస్టు హింసను ప్రజలపైన విధిస్తున్న వేళ గోదావరి లోయలో, డూన్ లోయలో ప్రజలు, పేద ప్రజలు, శ్రామిక వర్గాలు తమ సాంప్రదాయ ఆయుధాలతో పాలక వర్గాలపై పోరాడుతున్న వేళ ఇలా రకరకాల వేళలైపోయి చివరకు ఉస్మానియా విశ్వవిద్యాలయంలో మా శంకర్ను కొట్టారు అని రాశాడు. అదంతా చదివిన వాడు అబ్బా మంచి పని చేశాడయా, ఇది పోస్టర్లనే మనల్ని ఇంత సావ కొడితే నిజంగా ఎంత సావ కొట్టారో అందుకే శంకర్ను కొట్టారు అని కంక్లూషన్కి వచ్చారు.
ఈ మూడు ఉదాహరణలు ఏం చెప్తున్నాయి మనకు? Too much of communication, overload of information, overload of communication దాని ఇంటెండెడ్ బెనిఫిట్స్ ఇవ్వకపోగా నెగటివ్ బెనిఫిట్స్ అవుతాయి. మనిషి స్ట్రెస్ గురవుతాడు, మనిషి బర్న్అవుట్ అవుతాడు. ఇది మన వ్యక్తిగత జీవితంలో కూడా మనము చూస్తూ ఉంటాం. మనకు దగ్గర వాళ్ళు, బంధువులు అనవసర విషయాలు చాలా చెప్తుంటారు, సూటిగా చెప్పరు, సూటిగా అడిగినా కూడా చెప్పరు. సో ఆ రకమైన కమ్యూనికేషన్ ఎప్పుడైనా మనం అవాయిడ్ చేయాలి. ఏదైనా క్లాస్ చెప్పేటప్పుడు వివరంగా చెప్పాలి, ఎడ్యుకేట్ చేసేటప్పుడు వివరంగా చెప్పాలి. ఎందుకంటే education is different from communication. Communication education అంటున్నామో తెలియని వారికి తెలి తెలిసేలా చెప్పడం. సాధారణ ఇంటర్పర్సనల్ కమ్యూనికేషన్ అంటే ఒకరికొకరు మాట్లాడుకుంటున్నప్పుడు అనవసరంగా ఎక్సెసివ్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అనేది ఆ కమ్యూనికేషన్ యొక్క ఎఫెక్టివ్నెస్ను తగ్గిస్తుంది.